Modi ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన ఈ కొత్త వెబ్సైట్ గురించి మీకు తెలియాలి. Because ఈ వెబ్సైట్ ద్వారా మీరు డైరెక్ట్ గా ప్రైమ్ మినిస్టర్ కే మీ కంప్లైంట్ ని చెప్పొచ్చు. ఇలాంటివి చాలా ఉంటాయిలే, మన కంప్లైంట్స్ వాళ్ళు వింటారా తీరుస్తారా అని నిర్లక్ష్యంగా చూసే ముందు నన్ను నమ్మండి, ఇప్పటి వరకు మీరు ఎక్కడ కంప్లైంట్ చేసినా అవి తీరుండవేమో. ఈ వెబ్సైట్ లో ఒక్కసారి కంప్లైంట్ చేసి చూడండి. ఎందుకంటే మీరు చెప్తున్నది డైరెక్ట్ గా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కి, అక్కడి నుంచి మెయిల్ వెళ్తుంది, మాకు దీని రిలేటెడ్ గా రెస్పాన్స్ కావాలి అని. ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి వెళ్ళిన మెయిల్ కాబట్టి with in the time limit వాళ్ళు రెస్పాన్స్ ని ఇవ్వాలి. ఇలా చాలా మంది బ్యాంక్స్ రిలేటెడ్ ఉన్న ప్రాబ్లమ్స్, ఇన్సూరెన్స్ రిలేటెడ్ గా, గ్యాస్ సిలిండర్స్ రిలేటెడ్ గా, పెట్రోల్ పంప్స్ రిలేటెడ్ గా, వాళ్ళ కాలేజెస్ కానీ, వాళ్ళ ఆఫీస్ ఎంప్లాయర్స్ రిలేటెడ్ గా కానీ, వాళ్ళ చుట్టుపక్కల ఉంటున్న సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ మీద కూడా, పెద్ద పెద్ద ఆఫీసర్లు, హెల్త్ కేర్ వర్కర్స్ మీద, ఈవెన్ ఫ్లైట్స్ రిలేటెడ్ గా, what not everything, ప్రతి దాని మీద కూడా ఈ వెబ్సైట్ లోకి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయొచ్చు. జస్ట్ ఇలా సిపి గ్రామ్స్ అని మీరు గూగుల్ చేయండి. దాని వెబ్సైట్ ని క్లిక్ చేసి ఈ గ్రీవెన్స్ ని క్లిక్ చేసి మీరు కంప్లైంట్ ని డైరెక్ట్ గా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కి పంపించొచ్చు. ఈవెన్ మీరు పంపించిన కంప్లైంట్ ఏ స్టేజ్ లో ఉందని ట్రాక్ కూడా ఈ వెబ్సైట్ లోనే చేసుకోవచ్చు. ఇది కొత్తగా వచ్చిన వెబ్సైట్, చాలా మందికి తెలియదు. ప్రాబబ్లీ ఈ వీడియోని మీరు షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో చాలా మందికి ఇది ఉపయోగపడచ్చు. కాబట్టి వీడియోని షేర్ చేస్తూ కంటెంట్ నచ్చింది అనుకుంటే వీడియోని లైక్ చేయండి. అండ్ మీరు అలా వెళ్లే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
Don't forget to like, subscribe and share the videos.